అన్న హాయ్ అన్న.
ఆయన
అన్న ఏపీ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pawan kalyan గారు ఇప్పుడు ఆయన పరిపాలన విషయానికి వస్తే ఎలా ఉన్నది అనుకుంటున్నారు మీ అభిప్రాయం?
ఉమ్, ఉమ్. చాలా బాగుంది. నాకు తెలిసి డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఏ వ్యక్తి కూడా ఇలాగా చాలా క్రమబద్ధంగా న్యాయంగా చేసిన పరిపాలన ఇంతవరకు ఎవరిని చూడలేదు నేను.
ఉమ్,
First for the first time deputy C M Pawan Kalyan గారి దగ్గరే ఆ పరిపాలన చూశాను. చాలా అంటే చాలా అభినందించాలి, ఆయన గౌరవించాలి. ఎందుకంటే పిఠాపురాన్ని ఎంచుకున్నాడు, పిఠాపురంలో గెలిచాడు, భారీ మెజార్టీతో డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో గెలిచాడు. గెలిచి ఈ రోజున ప్రజలకు అంకిత భావంగా సేవ చేస్తున్నాడు. అది మెయిన్ మెచ్చుకోవాల్సిన విషయం. మొన్న కూడా అక్కడ పహల్గాం ఆ, ఉగ్రదాడిలో చనిపోయిన కుటుంబాల్లో మన తెలుగు వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు.
ఉమ్, అవును, కావాలి.
వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఉమ్, కావాలి వైజాగ్ అయినా సంథింగ్ ఏదో నాకు ఊరి పేరు తెలియదు కానీ ఒక ఇద్దరు వ్యక్తులు అయితే మన తెలుగు వాళ్ళు ఉన్నారంట.
ఉమ్,
వాళ్ళని అభినందించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ, మాట్లాడే విధానం కానీ అవన్నీ చూసుకుంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఈ టైంలో ప్రాణం అయితే వెనక్కి తీసుకురాలేం కానీ కనీసం వాళ్ళకి సపోర్టెడ్గా మేము ఉన్నాం మీకు అండగా అని ఒక చెప్పే విధానం ఆ, నాకు అది బాగా నచ్చింది.
ఉమ్, ఉమ్,
అలాంటి నాయకుల కోసమే కదా మనం కూడా వెయిట్ చేసి చూసేది. ఇప్పుడు రాష్ట్రాన్ని దాచుకో దోచుకో అనే వ్యక్తులైతే మనకు కష్టం అవుద్ది, కానీ ఇలాగా సమానంగా చూసుకునే వ్యక్తులైతే మనకి ఎప్పుడు కూడా మనకు సపోర్టెడ్గా ఉంటారు.
ఓకే
సపోర్టెడ్గా ఉండే ప్రతి నాయకుడు మనకి అవసరం. ఇప్పుడున్న పరిస్థితిలో చాలా అవసరం.
అన్న ఇప్పుడు ప్రజలందరికీ ఉన్న డౌట్ ఏంటంటే pawan kalyan గారు గెలిచిన తర్వాత పిఠాపురాన్ని అంటే ఏదైతే గెలిచిన నియోజకవర్గం ఉన్నదో అసలు అక్కడికి వెళ్ళడం కూడా మానేశారని అయితే మాట్లాడుతున్నారు.
ఉమ్. ఆ.
ఇది ఇప్పుడు ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు <laughs> ఏదో చెప్పిన శాస్త్రంగా ఉంది. నేను డిప్యూటీ సీఎం అని నా ఇల్లునే చక్కబెట్టుకుంటే ఎలాగా? <laughs> అందరి ఇల్లు కట్టించాలి, వాళ్ళకున్న సమస్యలు తెలుసుకోవాలి, ప్రతి విషయాన్ని ఆ, వెలుగులోకి తీసుకురావాలి.
ఉమ్,
గిరిజనులు ఉన్నారు, వాళ్ళకి ఇల్లులు కూడా లేవు సరిగ్గా, కరెంటు సదుపాయం లేదు, రోడ్డు సదుపాయం లేదు.
ఉమ్.
ఎవడు పట్టించుకున్నాడో? పిఠాపురంలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అర్థమైందా? ఎన్నో సంవత్సరాల నుంచి నాగరికతలో బతుకుతున్నారు పిఠాపురం వాసులు. నేను వేరేలాగా అంటలా, ఇప్పుడు వాళ్ళ గురించి కాదు, అసలు నాగరికతలోకి నాగరికతకు దూరంగా బతుకుతున్న వాళ్ళ గురించి పట్టించుకుంటే చాలా మంచిది, అర్థమైందా? ఈ విషయాన్ని నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, నాగరికత లేనిది ఎక్కువ గిరిజన ప్రాంతాలకే ఉంటది. పాపం వాళ్ళకి ఏమీ తెలియదు, ఆ పాము పుట్టల్లో అలాగే బతుకుతూ ఉంటారు. వాళ్ళకి వచ్చే కష్టాలు కానీ, వాళ్ళకు ఉన్న హాస్పిటాలిటీ, అక్కడ కనీసం నిత్యావసర వస్తువులు కూడా ఉండవు, స్కూల్స్ కూడా ఉండవు.
ఎక్కడ గి- గిరిజనులు. ఆ,
ఆ గిరిజన ప్రాంతాల్లో అరకులోయల్లో అవన్నీ చూసుకోండి మీరు ఒకసారి. ఆ చాలా మంది కుర్రోళ్ళు కూడా వీడియోలు చేస్తారు వాళ్ళ కుర్రోళ్ళు.
అవును.
దాంట్లో కొన్ని కొంతమంది చెప్తారు, మాకు సరైన వైద్య సదుపాయం ఉండదు, సరైన విద్యా సదుపాయం ఉండదు, కొండెక్కి కొండ దిగాలంట, ఏదైనా స్కూల్కి వెళ్ళాలన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా సిటీకి వెళ్ళాలన్నా అంత కష్టపడి వాళ్ళు ఆ పాముల్లో పుట్టల్లో బతుకుతున్నారు.
ఉమ్,
వాళ్ళకి ఏమైనా సరే ఒక వెలుగు నింపాలి, వాళ్ళ జీవితాల్లో కూడా ఒక వెలుగు ఉండాలి, వాళ్ళు కూడా మనలాంటి మనుషులే అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంత ఈ విధంగా పరిపాలన ముందుకు తీసుకెళ్తున్నాడు. నిజంగా I appreciate that. Pawan Kalyan is the number one deputy C M in the A P.
Okay అన్న, మరో విషయం ఏంటంటే pawan kalyan గారి మీద ఆయన ఇప్పుడు సుమారుగా వచ్చి పదకొండు నెలలు అయితే పూర్తవుతుంది ఆంధ్రప్రదేశ్లో. కానీ ఎక్కువ నెగిటివ్ ప్రచారం బాగా మొదలైంది.
Okay.
మెయిన్గా మన సోషల్ మీడియాలో చూసుకుంటే ఆయన గెలిచిన తర్వాత వాళ్ళ అన్నకి పదవి ఇచ్చాడు, లేకపోతే వాళ్ళ తెలిసిన వాళ్ళకి పదవులు ఇస్తున్నారు, లేకపోతే కుల రాజకీయాలు చేస్తున్నారు, లేకపోతే మత రాజకీయాలు చేస్తున్నారు అని కూడా మరి మాట్లాడుతున్నారు. మీరు దీనికోసం ఏమంటారు?
కుల రాజకీయాలు చేసేవాడైతే ఒక కులం ఒక కులం మాట వింటాడు, అందరు కులాలని పట్టించుకోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, కుల రాజకీయం అనేది pawan kalyanకి చేత కాదు, రాదు. దాని గురించి మాట్లాడితే కొడతాడు కూడా. నువ్వు ఇప్పుడు మాట్లాడితే మాట్లాడావు కానీ ఎప్పుడు కూడా ఆహా చెప్తున్నాను.
ఆ కాదు, నీ నేను కాదు నేను కాదు మాట్లాడేది. ఇప్పుడు కూడా ఇన్స్టాగ్రామ్ లో ఎన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రెండింగ్ లో ఉంటుంది ఈ టాపిక్స్, అందుకనే మిమ్మల్ని అడుగుతున్నాను.
ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే, ఎవరు ఎవరైనా ఎవరైనా నేను ఒకటి చెప్తున్నా, కులానికి మతానికి అలాంటి ఫీలింగ్స్కి కొంచెం దూరంగా ఉంటాడు ఆయన.
ఉమ్,
అర్థమైందా? అందరూ సమానమే ఆయనకి, అందరూ మనుషులే, మనుషుల్లాగానే చూస్తాడు. అంతేగాని వీడు మా కాపోడు లేకపోతే వీడు బయటోడు అలా ఏం ఉండదు ఆయనకి. అర్థమైందా? అలా ఉండే వ్యక్తి అయితే అసలు రాజకీయాలకే రాడు.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అలా ఉండే వ్యక్తి అయితే వాళ్ళు చూడొచ్చు. ఇప్పుడు అన్న లెజ్నోవా కానీ మరి ఏమన్నా వాళ్ళ క్యాస్టా ఆవిడే చెప్పండి, ఆవిడ ఏమన్నా వాళ్ళ క్యాస్టా క్రిస్టియన్ అయినా సరే చేసుకున్నాడా లేదా?
ఉమ్,
ఆయనకు ఆ ఫీలింగ్ ఉంటే వాళ్ళని అసలు అక్కడ దాకా వెళ్ళడు.
ఉమ్.
అర్థమైందా? నా పరువు పోద్దేమో, మా కులపోలని చేసుకోవాలన్నట్టుగా ఫీల్ అవుతాడు కదా. అలాంటిది లేదు అన్నప్పుడే మీరు అర్థం చేసుకోవాలి, కుల రాజకీయాలు ఆయన చెయ్యడు. ఆయన గురించి మాట్లాడినా కూడా దాన్ని ఒప్పుకోడు.
pawan kalyan.
వెనక నుంచి ఎవడైనా ఆ కుల రాజకీయాలు నడుపుదామని చూసినా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించే వ్యక్తి pawan kalyan అని నేను సగర్వంగా చెప్తున్నా.
ఓకే అన్న, మరో విషయం, రీసెంట్గా ఆయన పిఠాపురం అయితే వెళ్ళి అక్కడ ఎక్కడైతే మనకి మెయిన్గా బీచ్ దగ్గర అక్కడ కూడా ఇప్పుడు టెంపుల్స్ అయితే ఓపెన్ చేశారు ఈ రోజు. సో ఆయన ఆయన శంకుస్థాపన కూడా చేశారు. మరి అంటే ఆ టెంపుల్స్ కోసం ఏమంటారు మరి?
ఎక్కడెక్కడ?
అది ఇప్పుడు పిఠాపురం దగ్గర టెంపుల్స్ అయితే ఆ, ఈ రోజు ఓపెన్ చేశారు, ఆ, శంకుస్థాపన చేశారు.
ఓకే ఓకే, టెంపుల్స్ ఓపెనింగ్స్కి వెళ్ళారు. ఓ నీకు ఒకటి చెప్తా ఉండు, సనాతన ధర్మాన్ని ఆయన కాపాడడానికే చాలా కంకణం కట్టుకున్నాడు. కంకణం కట్టుకున్నప్పుడు ఈ చిన్న చిన్న గుళ్ళు, దేవాలయాలు అనేది, దేవుడు అనేది ప్రతి చోట ఒక్కటేనబ్బా.
ఉమ్,
నేను అక్కడ అక్కడ పెద్ద దేవుడు ఇక్కడ చిన్న దేవుడు అని ఏం ఉండదు. దేవాలయాల్ని అభివృద్ధి చేసి దేవాదాయ శాఖను ముందుకు తీసుకెళ్ళి జనాలకు ఆదర్శంగా నిలబడడంలో తప్పే ఉంది. దాంట్లో దాంట్లో తప్పు ఎక్కడ కనబడుతుంది? అది చాలా మంచి విషయం కదా, ప్రజలకు ఉపయోగపడే పనే కదా అది కూడా.
అవును.
దాని గురించి మళ్ళీ నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం అనేది ఎవరితో అయినా ఆడుకోవచ్చు కానీ దేవుళ్ళతో ఆడుకోవద్దు.
ఓకే అన్న, మరో విషయం, pawan kalyan గారిలోనే ఎక్కువ పెండింగ్ ఫైల్స్ ఉన్నాయి.
అర్థం.
సుమారుగా ఒక పదిహేను వేలు పెండింగ్ ఫైల్స్ ఉన్నాయని నేను ఈ రోజు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే విన్నా. మరి అది మరి ప్రజలందరూ చూస్తున్నారు లేదన్నది మరి తర్వాత విషయం. నిజంగానే pawan kalyan గారు అలాగే వర్క్ను పక్కన పెడుతున్నారా? అంటే నిజంగానే పెండింగ్ ఫైల్స్ పదిహేను వేలు పెండింగ్ ఫైల్స్ ఆయన ఖాతాలో ఉన్నాయా?
ఈ లీగల్ పెండింగ్ ఫైల్స్ ఉంటాయి, అయ్యి ఉండొచ్చు.
ఉమ్.
అర్థమైందా? ఇప్పుడు పెండింగ్ ఫైల్స్ లెక్కెట్టేసి అంత క్లియర్గా చెప్పేసినోడు ఆ ఫైల్స్ ఏంటో వాడికి తెలియదు.
అవును.
అర్థమైందా? ఆ ఫైల్స్ ఏంటో తెలుసుకోవాలి కదా ఫస్ట్. అవి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఫైల్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా దా దోపిడీ ఫైల్స్ అవ్వచ్చు, లేకపోతే లిక్కర్ మాఫియా ఫైల్స్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. నీకు ఆ ఫైల్స్ తెలియకన్నా ఇన్ని ఫైల్స్ పెండింగ్లో ఉండిపోయినాయి అంటే అవన్నీ రాష్ట్రానికి సంబంధించినవి, రాష్ట్రానికి ఉపయోగపడే కాదు కదా.
ఉమ్.
దాంట్లో ఉపయోగపడినవి కూడా ఉండొచ్చు పక్క తోసేసి. కాబట్టి అది కరెక్ట్ కాదు. నేను అనేది ఏంటంటే పెండింగ్ ఫైల్స్ని కాదు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆయన పరిపాలించే తీరుని చూడము. అర్థమైందా? పెండింగ్ ఫైల్స్ మనకేం కూడెట్టవు.
అవును.
పరిపాలన సరిగ్గా ఉందనుకో, రేపొద్దున భవిష్యత్ తరాలకి, రేపొద్దున నాలుగు IT కంపెనీలు వచ్చినాయి అనుకో ఆంధ్రప్రదేశ్లో, IT కంపెనీలు వస్తే ఎవరు బాగుపడతారో? మన పిల్లలు, మన తరాలు బాగుపడతాయి. అదే పరిగెట్టుకుంటూ హైదరాబాద్ వచ్చే పని ఉండదు, పరిగెట్టుకుంటూ బెంగళూరు వెళ్ళే పని ఉండదు, పరిగెట్టుకుంటూ తమిళనాడు వెళ్ళే పని ఉండదు కదా.
ఉమ్.
కాబట్టి ఎక్కడైనా సరే ఉన్న రాష్ట్రంలోనే IT రంగాన్ని అభివృద్ధి చేయాలని చంద్రబాబు నాయుడు గారు అలాగే deputy cm pawan kalyan గారు పాటు పడుతున్నారు, కష్టపడుతున్నారు.
ఓకే అన్న.
వాళ్ళకి సపోర్టెడ్గా మనం కొంచెం చెయ్యూతనిస్తే, అంటే ధైర్యాన్ని ఇస్తే వాళ్ళకి పాజిటివ్గా రియాక్ట్ అయితే చాలు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఇలాంటి నెగిటివ్ రూమర్స్ వల్ల వాళ్ళ పనులు కూడా ఎందుకురా వీళ్ళ కోసం మనం ఎంత కష్టపడుతుంది, వీళ్ళు రూమర్స్ క్రియేట్ చేస్తున్నారో, వీళ్ళకి అవసరం లేదు ఇలాంటివి అని వదిలేస్తారు మధ్యలో.
ఓకే అన్న, మరొకటి pawan kalyan గారిని సెంట్రల్లో మినిస్టర్ చేయొచ్చు అని కూడా పథకం పండుతుంది అన్నట్టు అయితే మాట్లాడుతున్నారు.
ఎస్ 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 అది ఎప్పుడో మధ్యలో వచ్చిందిలే.
అంటే ఆ, అదే ఆ, ఆయన నిజంగానే ఒకవేళ సెంట్రల్కి వెళ్ళిపోతే మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకి ప్లస్ అనుకోవచ్చు, మైనస్ అనుకోవచ్చు.
అంటే కొద్దిగా మైనస్ ఉంది, ప్లస్ ఉంది.
ఉమ్.
ప్లస్ ఏంటంటే సెంట్రల్ మినిస్టర్ అవడం చాలా ప్లస్. సెంట్రల్ మినిస్టర్ అయితే స్టేట్ని మర్చిపోలేడు, అన్ని స్టేట్లను ఒకలాగే చూడాలి, కానీ కొంచెం కాన్సన్ట్రేషన్ ఏపీ మీద ఎట్టొచ్చు సెంట్రల్ మినిస్టర్ అయితే.
ఓకే, ఒక పాయింట్ ఎక్కువ.
ఒక పాయింట్ ఎక్కువ, వన్ పాయింట్ ఎక్కువ, అది అది కూడా ప్లస్ అవుద్ది.
ఉమ్.
ఇంకో మైనస్ ఏంటంటే ఇలాంటి డిప్యూటీ సీఎం లేకపోతే రాష్ట్రం కొంచెం హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటాయి, హెచ్చరించే వాళ్ళు ఉండరు, ఆపే వాళ్ళు ఉండరు అన్న ఫీలింగ్ కూడా ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ సెంట్రల్ మినిస్ట్రీ అనేది ఒక పెద్ద అచీవ్మెంట్. ఆయనకి దక్కితే అంతకన్నా సంతోషించే వ్యక్తిలో మొదటి వ్యక్తి నేనే.
ఓకే, ఏంటి సెంట్రల్ మినిస్టర్ ఇస్తే కానీ.
ఎస్.